నేనేమన్నా మళ్ళీ ఆగమే.
ఎందుకు?
మీరిద్దరు ఓడిపోయినట్టే. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
సరే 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 సరే.
నువ్వు తిననే తినకు, అప్పుడాక నీ పని చేసుకో. అన్నం తిని ఇక్కడ కూర్చొని రాసుకోపోను, హోంవర్క్ ఉంది.
బ్రేక్ చేస్తున్నాను.
దగ్గర మంచిగా పాపడాలు పెడతా. జర.
వీడికట్టే ఒకటి ఫస్ట్ జరంతా.
అయితే అయితే ఉన్నాయి.
పో, గో.
ఇగరా.
నాకు పెద్ద పెట్టకు, నాకు చిన్న పెట్టు. కాంపిటీషన్.
రెండు రెండా?
ఇది నా చిన్న.
పెట్టు. పెట్టుకో. కొంచెం. ఈరోజు అయితే తిండి పోటీ పప్పు, egg fry, ఆవకాయ, పాపడం,
వైట్ రైస్.
White rice. కన్నకు ఒకటి ఆవకాయ మిస్ అయింది.
నాకు నచ్చిన ఆవకాయ.
కన్నకు ఒకటి ఏంటంటే ఆవకాయ మిస్ అయింది. ఇవి పోటీలు. హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీకు ముందుకైతే తిండి పోటీతో వచ్చినాం. ఈరోజు అయితే ఈ కామెంట్ ఓన్లీ అంటే మా ఊరు పక్కకే ఉంటుందట, ఉంటుంది తిమ్మకపల్లె. ఆ అమ్మాయి చేసింది. రెగ్యులర్గా మన వీడియోస్ అయితే చూస్తుందట. అక్క పప్పు, ఆవకాయ, వైట్ రైస్, పాపడం పెట్టుకోమని చెప్పింది అనమాట. అది
ఇప్పుడు అన్నీ అవే.
ఒక 3-4 వీడియోస్ బ్యాక్ అనమాట. ఇక ఆ రోజు అయితే వీలు కాలే అప్పుడు. ఈరోజు అయితే ఇక మా ఇంటికాడ అంటే మా అత్తమ్మ ఇంటికాడ పూజ అయింది. ఆ రోజు పప్పు, పచ్చి పులుసు అవన్నీ చేసినాం. ఇక అట్లే కలిసి వస్తాయి వీడియో కోసం అని చెప్పి నీ ఇది అది మంచిగా వస్తలేదు. నువ్వు అటు పోతున్నా మనిషి కొంచెం హైట్ పెట్టాలి.
ఏంటి? ఓకే.
అయితే ఇక ఆ కామెంట్కు ఈరోజు పప్పు, ఆవకాయ, పాపడా, ఓకే గో.
ఆవకాయ నాకే మిస్ అయింది.
ఆవకాయ వేసుకోలే, కారం కారం ఉందని.
ఆవకాయ నాకే నచ్చదు.
మంచిగా ఉంటుంది అక్క, ఒకసారి ట్రై చేసి చూడుర్రి అని చెప్పారు అనమాట. నాకు కూడా చాలా ఇష్టం పప్పు ఆవకాయతో తిండి చాలా ఇష్టం నాకు. బావ కూడా
ఎగ్ మళ్ళా ఎగ్ నచ్చదా? మళ్ళా ఎగ్ నచ్చదా?
ఎగ్ కూడా ఇష్టం అని ఇవి ఇంక వీటితో కాంబినేషన్ మంచిగా ఉంటుంది. ఎగ్ కంటే కూడా ఇవే మంచిగా ఉంటుంది.
పప్పు మామిడికాయ తొక్కు మంచిగా ఉంటుంది కాంబినేషన్. మళ్ళీ పెరుగు మామిడికాయ తొక్కు.
ఇవి చూడరు
ఇగో ఇది.
ఇది
దీంట్లో ఒక గుడ్డు ఫ్రై కూర, జరంత జరంత కూర ఫ్రై, అది ఎగ్గుతో చేసింది.
ఇక మా శ్రద్ధ మిస్ అయిన పాపడం. ఇంతకుముందు ఒకసారి మన ఛానల్లో పెట్టినాము కానీ మళ్ళీ
పట్టుకొని పట్టుకొని పట్టుకోదా?
పట్టుకోనా?
పట్టుకో అంటే
ఆహా, అట్లా కొంచెం వేసి అంటానా ఇది? ఇది
ఇగో ఇది పప్పు గిన్నెడు, ఒక గుడ్డు, జరంత కూర, ఉల్లిగడ్డల కూర, ఒకటి పచ్చ మామిడికాయ పచ్చ,
పాపడాలు
నేనైతే ఇది కింద పెట్టుకున్నా.
రెండు పాపడాలు మెత్తగా అయినాయి ఇప్పుడే.
పాపడాలు మిగతా అయితే ఉన్నాయి కదా, ఆవి ఆవి తగినపోతుంది.
ఇక తినుడే
రెడీ రెడీ.
ఇప్పుడు. రెడీ, 1 2 3.
మళ్ళీ వేడి వేడిగా ఉంది అన్నం.
ఆగు జర.
అన్నము ఇన్నో ఉండినా.
నిన్ననైతే ఈమెనే గెలిచింది, మా శ్రద్ధ గెలిచింది నిన్న. నిన్న కష్టపడి తిన్నది, గెలిచింది.
గెలిచింది.
ఇప్పుడు ఏం చేయాలంటే తినాలి.
స్టార్టా?
ఓకే.
ఈరోజు ఎవరు గెలిచిన చూడాలి. నేను జస్ట్ మిస్ అయినా. నాకు ఇష్టమైన మసాలా దోశలో కూడా ఓడిపోయిన పాపం.
చెప్పు.
ఇప్పుడు ఎటు గెలుస్తున్నాయేమో.
మళ్ళగట్లే చెప్తా తీరమ్మా చెప్పు, మళ్ళగట్లే చెప్తా తీరమ్మా చెప్పు. నేను ఎట్లకనే చేస్తున్నాను.
Ready ready go start.
నువ్వు చెప్పేసరికి గంట అయ్యేటట్టుంది ఎవరా?
ఈరోజు నేనే గెలుస్తాను అనుకుంటున్నాను. వేడిగుంది బావా.
ఏం పప్పు ఇది? శనగపప్పు, కందిపప్పు. గరం ఉంది. ఓ చారు అయితే నేను తిందు నిన్నకు ఈ ఆగమాగంలా చారు అయితే సెట్ అవుతుంది. నేను తినేసరికి గంట పట్టేటట్టుంది. పప్పు
చారు ఉంది అని వద్దు.
కొంచెం ఫ్రై.
పప్పులకు
ఇదివరకు కూడా ఒకసారి పెట్టుకున్నాం అనుకుంటా పప్పు మామిడికాయ తొక్కు. నువ్వు చేసిన వారల్లా?
అవదేనా
చేయలే చేయలే.
నువ్వు రాలేదు అందులో.
పప్పు ఆవకాయ ఫస్ట్ పాపడాలు.
వర్షం అయితే 3 రోజుల నుంచి కొడుతూనే ఉంది. అల్లా ఉంది మెత్త అయినా.
అన్నం వేడన్నం మీద పెట్టిన.
ఆహా.
మొన్న వాళ్ళు పప్పు ఆవకాయ చేసినప్పుడు పాపడాలన్నీ స్మాష్ చేపినావు అని పెట్టారు. అంటే ఇట్లా ఒకటేసారి మిక్స్. ఎగ్గు బాగుంది డాడీ, ఎగ్గు సూపు.
మమ్మీ ఒక బుక్ అయిపోయిందా, నేను పెట్టుకుంటూనే ఉన్నా. అదే
ఎక్కువ కలుపుకుంటున్నాను. అయిపోయింది అది. ఓ ఇగో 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 ఇగో.
ఆమె వాడిని పాపడం ఎక్కడ ఉందో?
తినండి తినండి తినండి. తినిపో తినిపో తినిపో.
నా పాప ఏం కాదు నేనే
తిను.
ఆడ మొత్తం ఫుల్ పాపడం ఉందో.
వస్తుంది పో. వస్తుంది.
ఏ ఉడికేస్తాము. సూపర్ చేసు.
నా పాప అయితే అయిపోయినాయి. అందరూ ఆఫ్ ఆఫ్ పెట్టుకోవాలి, దాన్ని ఆఫ్ పెట్టుకున్నా.
ఎగ్ ఎందుకు ఫుల్ వేసుకున్నావు? ఎగ్ కూడా ఆఫ్ వేసుకోవాలి, ఎగ్ కూడా ఆఫ్ వేసుకోవాలి.
ఏమొద్దు.
అంతే. నేను ఇవాళ కూడా నీళ్ళు తాగుతలేను.
నువ్వు రాలేవా? ఒకసారి రాలేవా?
కొన్ని అయినా.
ఇప్పుడు తాగినాను.
తాగుతలేదు నీళ్ళు. నీళ్ళు తాగుతలే.
నీళ్ళు తాగుతలేదు.
మమ్మీ తెలియదు తాగకపోతే. నేను చెప్తున్నా, నన్ను అసలే తెలియదు.
అబ్బాయి.
ఏమైందే?
ఏం కాలే. నేనేమన్నా మళ్ళీ ఆగమే.
ఎందుకు? పప్పు కొంచెం ఉన్న సరే, పప్పు బాగైంది.
పర్మిషన్ వచ్చింది.
పప్పు బాగైంది మరి. పప్పు రెండు చేసిన.
ఆవకాయ మొత్తం మనకొట్టాలి, ప్లేట్లు ఏముండదు. నేను చెప్తాను ఈసారి.
డాడీ అన్నం అయిపోయింది రషద్దు.
అయిపోయింది.
ఈరోజు సండే, ఏం స్పెషల్ లేదు.
దగ్గర.
అసలు మమ్మీ ఎగ్ బిర్యానీ చేస్తా అన్నది, కానీ ఎగ్ లేదు.
ఏమైంది బాబా?
గది పెట్టుకున్నా లేదా?
పప్పుతో వసుకో.
నాకు వద్దా?
నేను తాగుతా నీళ్ళు.
నాకు వద్దా?
నువ్వు తాగుతావా?
ఆ.
పప్పు గిన్నె కింద పెట్టు బావా.
గిన్నె కింద పెట్టనా?
నేను కింద పెట్టేసిన అప్పుడే.
ఎక్క క్లియరా? ఓకే, ఎట్లా అంటే అట్లా కింద పెడుతున్నాము, తర్వాత దులిపేస్తా, మెతుకులు ఉన్నాయి దానికి.
వాన కొడుతుంది అటు. నిన్న కూడా వేడి వేడిగా మంచి తినబుద్ధి అయింది. అవేంటి?
దోశలు.
ఓహో, ఫస్ట్ దోశ సెకండ్ దోశ మంచిగా అనిపించింది. ఇక మూడో దోశ నాలుగో దోశ వామిటింగ్ వచ్చినాడు. ఎందుకంటే అత్తి అత్తి ఏది ఎక్కువ మంచిది కదా. నాలుగు దోశలు తింటే ఏమైనా ఉంటాం మనుషులు? మాట్లాడతారు.
గన్ని దోశలు పెట్టింది. తర్వాత తెలిసి వచ్చింది.
నిన్న అన్నమే తినలే. పెద్ద మాట్లాడా.
వాటర్ తాగుతుంది, తాగనన్నది దొంగ మా మమ్మీ.
నాది ఏమైపోతుంది? మళ్ళీ చెప్తుంది.
Egg egg.
ఈ కొంచెం ఫ్రై కూడా మంచిగానే ఉంది ఇలా మిక్స్ చేసుకుంటే.
బాగా వచ్చింది ఫ్రై.
ఇలా ఇంటికాడ.
చెప్పు, మాట్లాడు.
మళ్ళా కట్టే ఎట్లా తింటుంది ఎక్కడా? మంచిదే.
భలే కిక్కులు వస్తున్నాయి, భలే కిక్కులు వస్తున్నాయి, భలే కిక్కులు వస్తున్నాయి. చెప్పు ముచ్చటేమో చెప్తున్నావు. ఎగ్గు ఇయ్యన్నా.
పప్పు అయిపోయింది, ఓడిపోయినట్టు మీరిద్దరు. పప్పు నీది కూడా ఉంది మళ్ళా.
మమ్మీ కూడా ఉంది.
ఆ మమ్మీ ఇద్దరు తినాలి, మీరే కామెంట్ చేయండి. నేను పెడుతున్నాం, నేను తింటున్నాం చేస్తున్నాను.
తిను. రెడీ, తిను. రెడీ.
ఆగు, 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 ఆగు.
ఓకే, తిను తిను. పెట్టుకో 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 పెట్టుకో.
మొత్తం దొరకదు.
మమ్మీ ఉంది.
తినవా నువ్వు?
అది తినా.
పప్పు తింటే మీరు ఇద్దరు.
సరే, లేదు, క్లియర్, it is clear.
పప్పు తింటే.
ఒక మమ్మీ పప్పు లేదారా?
ఆ, మమ్మీ కూడా.
అక్కడ సైడ్ ఉందా మరి?
మీరిద్దరు ఓడిపోయినట్టే. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
సరే సరే సరే.
ఒప్పుకోవా? ఒప్పుకోకు.
అబ్బా అబ్బా.
అట్లుంటది మరి మనతో.
ఇది మమ్మీ పప్పు. నిప్పు వేసి
ఆ, నీకు పప్పు సగమే వేసిందిరా.
రా.
అయితే నా పప్పు.
రా.
బలీలే ఉన్నాయా నీళ్ళు?
ఎండ్లో లేవు నీళ్ళు.
సరేదా, అయిపోయిందా?
తీసుకొస్తా.
మింగిన మింగేసా. జస్ట్ మిస్ అబ్బా. నాకు మధ్యలో కొంచెం ఆగి నీళ్ళు
నేనేం తినలే అప్పుడు, నువ్వు అటు పోయినప్పుడు.
కాదు, నాకు అప్పటి నుంచి కొంచెం నీళ్ళు లేక తడబడుతున్నాయి. నీళ్ళు ఉంటే, నీళ్ళు లేకపోతే నాకు అసలు అప్పో జాతలే.
అయినా గట్టిగానే ట్రై చేసినావు కానీ నువ్వు మెల్లది మెల్లది.
నువ్వే విన్ను, మరి శ్రద్ధ విన్ను. ఓకే.
అన్నం తక్కువ. అంటే ఎప్పుడు ఓడిపోవద్దా నువ్వు ఇక? అట్లయితే నువ్వు ఒక్కదానివే తిను పోటీలో పెట్టుకొని. అట్లయితే నువ్వు ఒక్కదానివే తిను పోటీలో పెట్టుకొని. నువ్వు ఒక్కదానివే కూర్చొని తినుగా. అయిపోగానే గెలిచినట్టు లెక్క.
ఇద్దరన్నా కూర్చోవాలి.
అబ్బా.
నిన్న గట్లే తిన్నది ఇగో, ఇట్లా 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 పచ్చగా ఉన్నది గడ్డి తిన్నట్టు ఇట్లా ఇట్లా నమిలింది నిన్న. ఇప్పుడు అట్లే అన్నావా? ఎట్లా తింటా చేతిగా గిట్లా సాన్పేస్తావా? సాన్పేస్తావా? దాన్ని విసుక్కుంటా బాగా. ఇప్పుడు నోట్లో అన్నం పట్టేదే గింత, గీ చేత్తో గిట్లా విసుక్కుంటా తింటే ఏం లాభం రా?
అతి తొందర.
అట్లా మెల్ల తినాలి.
నిన్న ఇలా వేడి వేడి తింటే మాత్రం మస్తు. నేను ఈ మధ్యలో చాలా రోజులకు వేడి వేడి తింటలేను, తింటలేను ఈ మధ్యలో. ఎందుకంటే ఫస్ట్ వండంగానే పిల్లలకి పెట్టి, ఈమెకు బాక్స్ కట్టి, అని టిఫిన్ అని తినబెట్టి, ఈయనకి టిఫిన్ కట్టినాక నేను మధ్యాహ్నం చేస్తే సట్ట జలాతుంది. నైట్ ఏమో అన్నమే తింటలేము, తింటే రొట్టెలు బిట్టలు, లేదంటే పొద్దున అన్నం తక్కువ నైట్ అన్నము. నైట్ అన్నం ఉన్నా కానీ ఫస్ట్ వీళ్ళకి పెట్టినాక నేను తినాలి, అప్పటిసారి చల్లారిపోతుంది. ఇక నిన్న ఇలా వేడి వేడిది పెంక మిగిలి తీసుకుని నిన్న దోశ తిన్నా, ఇలా అన్నం దించగానే ఇది తిన్నా అట్లా.
ఓకే.
ఓడిపోయినట్టే.
మేమిద్దరం ఓడిపోయినట్టు, శ్రద్ధ కూడా ఓడిపోయినట్టే, ముగ్గురం ఓడిపోయినాం ఇవాళ. ఓకేనా? నిమ్మలమా?
నేను తిన్నా.
ఏం తిన్నావు?
నిన్నైతే ఆ దోశ నాకు ఆగమామైంది నాకైతే.
గుడు కూడా ఉంది అట్లే. ఆ చట్నీ వాసన పొద్దుగా దాకా వచ్చింది నోట్లోకి.
అసలు నిన్న నైట్, నిన్న పొద్దున్న దాకా అన్నమే తినలే మేము. నాలుగు మధ్యాహ్నం దోశలు తిన్నామా, నైట్ మళ్ళీ రెండు దోశలు తినమన్నాం. ఇక పొద్దున మా నాని అని కొన్ని అన్నం ఉంటే జరంత అంత బాగా తిన్నాడు.
అంతే.
దోశలు తినలే బాగా. గింత గింతడు గింత అన్నం.
ఎంత? గింతే? ఒక మెతుక?
గింతే. గింతే.
మెతుక?
గింతే. ఆ గ్లాస్ అన్నంలో నాన్నగారు పొద్దున, మధ్యాహ్నము వాళ్ళ పొద్దుమికి ఇద్దరు తిన్నారు.
అట్లా తినొద్దు కదా.
ఒక గ్లాస్ అన్నం నలుగురం.
ఒకటే గ్లాస్ పొద్దున.
దోశలు మంచిగా ఉంటాయి కదా అని నాలుగు దోశలు తింటే మంచిది కాదు. అంగీలు ఎట్లయినా కొత్తయే కదా అని నాలుగు అంగీలు ఒకటి మీద ఒకటి వేసుకుంటే చూసుకుంటే ఎట్లుంటది? మంచిగా ఉన్నాయి కదా అని అట్లా విపరీతంగా ఓవర్ యాక్షన్ చేయొద్దు అన్నట్టు. అట్లా అట్లా అని చెప్పి రెండో మూడో పెట్టుకుంటే ఏం కాకు, మూడు అయితే మ్యాక్సిమం అయిపోవు, నాలుగు అయ్యేసరికి అబ్బో.
టైట్ అయింది.
నాకు రెండేసరికి
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వాన వస్తుంది, చల్లగా ఉంది వాతావరణం. ఇక నీళ్ళు అయితే కారుతాయి, ఇంకా రాలేదు, వస్తాయి నీళ్ళు కూడా కాలేదు.
రూమ్లో కారుతుంది ఆల్రెడీ ఎప్పుడు.
అది చూసుకోవాలి ఇక. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.
మళ్ళీ నెక్స్ట్ ఏం పోటీ తెలియదు ఇక.
బాయ్ చెప్పాలి.